హరి ఓం. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో 479వ భాషణ. ఒక భక్తుడు అడుగుతున్నాడు, భగవాన్, అన్ని మతాలలోనూ ఉత్తమమైనది ఏది, భగవాన్ పద్ధతి ఏమిటి అని అడిగాడు. అప్పుడు మహర్షులు వారు అంటున్నారు, అన్ని మతాలు అన్ని పద్ధతులు సమానమైనవే. మరైతే ముక్తికి వేరు వేరు మార్గాలను బోధిస్తున్నారు ఎందుకు మరి వారు? అన్నీ ఒకటే అంటున్నారు మీరు, కానీ వారేమో ముక్తికి వేరు వేరు మార్గాలు బోధిస్తున్నారేమిటి అన్నాడు ఆ పృచ్ఛకుడు. అప్పుడు మహర్షి అంటున్నారు, అసలు ముక్తి నీకెందుకయ్యా? ఇప్పుడు ఉన్నట్లు నువ్వు ఉండకూడదు, ఉన్నావుగా, అది చాలదా నీకు? ఇప్పుడు ఉన్నట్లు ఉండడమే ముక్తి. ఏదో వస్తుంది, ఏదో చెయ్యాలి, అప్పుడెప్పుడో ముక్తి వస్తుంది అనుకోవడం ఎందుకు? ఇప్పుడు ఉన్నావు, ఆ ఉండడమే ముక్తి, ఇప్పుడు ఉన్నట్లే ఉండరాదు అన్నారు భగవాన్. అప్పుడు ఆ భక్తుడు, దుఃఖ నివారణను నేను కోరుకుంటున్నాను, నాకు దుఃఖం ఉండకూడదు, పోగొట్టుకోవాలి. దుఃఖము లేకపోవడమే మోక్షమన్నారు కాబట్టి నేను నా దుఃఖాన్ని పోగొట్టుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు మహర్షి, అన్ని మతాలు చెప్పేది అదే, మతాల్లో భేదాలు ఎక్కడున్నాయి, పద్ధతుల్లో భేదాలు ఎక్కడున్నాయి, అంతా ఒకటే, దుఃఖాన్ని పోగొట్టుకోవడమే, అన్ని మతాలు అవే చెప్తున్నాయి. అవును భగవాన్, కానీ సరైన మార్గం ఏది అన్నాడు. సరైన మార్గమా? ఆ వచ్చిన దారినే కనుక్కొని వెళ్ళు, ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళిపో. ముందు ముందుకి ఎవరో ఏదో చెప్తే అవన్నీ పట్టుకుని ముందు ముందుకి వెళ్ళిపోవడం మానేసి వచ్చిన దారికి వెళ్ళిపో, అదే సరైన మార్గం. అయితే మరి నేను ఎక్కడి నుంచి వచ్చాను అని అడిగాడు ఆ భక్తుడు. అప్పుడు మహర్షి అన్నారు, నువ్వు తెలుసుకోవాల్సింది అది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో నీకే తెలియకపోతే నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది? వచ్చిన వాడివి నువ్వు కదూ, వచ్చిన దారిని వెళ్ళిపో. నీవు నిద్రపోతున్నావు, అప్పుడు నీకు ప్రశ్నలు అన్నీ వచ్చాయా? అందుకని నిద్రలో నువ్వు లేవా? అప్పటి నువ్వే కదా ఇప్పుడు ఈ ప్రశ్నలన్నీ అడుగుతూ మాట్లాడుతున్నావు అన్నారు భగవాన్. అప్పుడు ఆ భక్తుడు అంటున్నాడు, అవును, నేను గాఢ నిద్రలో ఉన్నాను, అలాగే నా మనసు కూడా ఉంది, కానీ నా ఇంద్రియాలన్నీ అణిగి ఉన్నాయి, అందుచేత నేను మాట్లాడలేకపోయాను. మనసు ఉంది, నేను ఉన్నాను, కానీ ఇంద్రియాలు అణిగిపోయి ఉండడం చేత వ్యక్తీకరించలేకపోతున్నాను అన్నాడు ఆ భక్తుడు.
అప్పుడు భగవాన్ అన్నారు, నువ్వు జీవుడవా మనస్సువా? నిద్రలో మనస్సు తనకి తాను నీకు చెప్పుకుందా నేనున్నాను అని? అప్పుడు మళ్ళీ ఆ భక్తుడు అంటున్నాడు, కానీ పెద్దలు జీవేశ్వరులకు భేదం చెప్తున్నారు. చాలా మంది పెద్దలు జీవుడు వేరు ఈశ్వరుడు వేరు అని భేదాలు చెప్తున్నారు మరి అన్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, ఈశ్వరుడి మాటలు ఎందుకు లేవయ్యా, నీ సంగతి చెప్పు అంటే ఆ భక్తుడు, నా సంగతి ఏమిటి, నేనెవరు అని అడిగాడు. తెలుసుకోవాల్సింది అదే, అది తెలిస్తే అన్నీ తెలిసినట్లే, అది తెలియకుంటే అప్పుడు అడుగుదుగానిలే, అసలు నువ్వెవరో నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నించు, అది తెలియకపోయినప్పుడు వచ్చి అడుగుదుగానిలే అన్నారు. అప్పుడు ఆ భక్తుడు, భగవాన్, మేల్కొన్నంతనే జగత్తును చూస్తాను, నిద్రకు ఇప్పటికీ నాలో ఏ మార్పు లేదు, మేల్కొ ఉన్నాను, నిద్రలో కూడా ఉన్నాను, కానీ మెలకు వచ్చిన వెంటనే జగత్తు కనిపిస్తుంది నాకు. నిద్రలోనూ ఉన్నాను, మెలకువలో ఉన్నాను, నేను ఉండడానికి ఏ మార్పు లేదు, కానీ మెలకు వచ్చింది అంటే మాత్రం జగత్తును చూస్తాను అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, కానీ అలాగని నీకు నిద్రలో తెలియదుగా, ఇప్పుడు అప్పుడు నువ్వు ఏమీ తెలియకుండా ఉన్నావుగా నిద్రలో, ఇప్పుడు అన్నీ తెలిసి ఉన్నావు, అప్పుడు ఇప్పుడు నువ్వు ఒక్కడవేనా ఇద్దరా? అన్నీ తెలుసుకుంటున్నా నేనును, నిద్రలో ఏమీ తెలియని నేను నువ్వు రెండా? అప్పుడు ఇప్పుడు నువ్వు ఒక్కడివే కదా, మరి ఇప్పుడు ఏం మారింది, ఎవరు మారారు? నీ స్వభావం మారుతూ ఉండాలా లేదా మారకుండానే ఉండాలా? నీ స్వభావం మారడమా మారకుండా ఉండడమా అన్నారు. అంటే ఆ భక్తుడు దానికి ప్రమాణాలు ఏమిటి స్వామి అన్నాడు. అంటే భగవాన్ అన్నారు, తానున్నానని ఒకరి ప్రమాణం కావాలా? నువ్వు ఉన్నావుగా, నిద్రలో ఉన్నావు, మెలకువలోనూ ఉన్నావు, ఉన్నావని నీ స్వభావం మారిందా?
లేదమ్మా.
దానికి ప్రమాణం ఏంటి? నీ ఉన్నావని తెలుసుకో, నీకు తెలుసు కూడాను, అదొక్కటి చాలు, మిగతావన్నీ దానివల్లే తెలుస్తాయి. ఇప్పుడు భక్తుడు అలా అయితే ద్వైతులకి అద్వైతులకి ఎందుకండి ఈ పోరు అన్నాడు.
సరేలే, వారి సంగతి నీకెందుకు, ఎవరి పని వారు చూసుకుంటే ఏ పోరు ఉండదు కదా. వారు వారికి తోచినట్టు చూసుకొని, నువ్వు నీకు తోచినట్టు చూసుకో, వారితో నీకేం పని, అప్పుడు ఏ పోరు ఉండదు కదా. కాబట్టి ద్వైతులు అద్వైతులు అని, వారు వీరు వేరు అని చూస్తున్న నీ దృష్టే దోషం. అందుచేత వారి ఊసు వారు నీకెందుకులే, నీ ఊసు నువ్వు చూసుకో. నువ్వు ఉన్నావు, నిద్రలో ఉన్నావు, కలలో ఉన్నావు, మెలకువలో ఉన్నావు. అయితే నిద్రలో ఏమీ తెలియకుండా ఉంది, కలలో ఏవేవో తెలుస్తున్నాయి, మెలకువలో ఇప్పుడు ఇవన్నీ తెలుస్తున్నాయి, అవునా? అప్పుడు తెలియదనే ఇప్పుడు తెలుస్తోందని ఎవరికి తెలుస్తోందో అట్టి నువ్వు మారలేదు కదా. నిద్ర, మెలకువ, కళ అన్నవి మారుతున్నాయి గాని వాటినన్నింటినీ తెలుసుకునే నువ్వు మారలేదు కదా. మారని సద్వస్తువే నువ్వు. ఆ నువ్వు నువ్వుగా ఉండడమే మోక్షము, అదే ముక్తి, అదే పరమ స్వాత్మానుభవం. నువ్వు నువ్వుగా ఉండు, ఉన్నావు కూడా, అది గ్రహించి నిలిచి ఉండు అనేటువంటి సందేశాన్ని ఆర్తితో అడిగిన భక్తుడికి అందించారు శ్రీ భగవానుడు. శ్రీ రమణ సద్గురు పరమాత్మకి అనేక అనేక వందనములు. హరి ఓం నమః.